జోహార్ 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 సావిత్రిబాయి పూలే జోహార్ జోహార్. సావిత్రిబాయి పూలే ఆశయాలను కొనసాగించాలి. సావిత్రిబాయి పూలే ఆశయాలను కొనసాగించాలి. బాల్కొండ నియోజకవర్గం బీసీ జాతీయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆమె స్ఫూర్తి అందరికీ ఎంతో ఆ, విలువైనది. ఆమె ఆశయాలు కూడా మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఆమె ముఖ్యంగా మహిళల పట్ల ఎంతో ఆ రోజు ఆ బ్రిటిష్ పాలనలో మహిళలపై మరియు మన ప్రజలపై అప్పటి స్థితిగతులను అధ్యయనం చేసి చలించిపోయి అప్పుడు ఉద్యమం చేసిన ఏకైక మహిళ. అలాగే మహిళలు చదువుకోవాలని చెప్పి భారతదేశంలో మొదటిసారి పాఠశాల ప్రారంభించిన ఏకైక వ్యక్తి సావిత్రిబాయి పూలే. ఆనాటి సాంఘిక దురాచారాలు మరియు ఆ బాల్య వివాహాలు మరియు వితంతులకు శిరోమండనం చేసే అనేక కార్యక్రమాలకు ఆమె ఎదురుండి నిలబడి పోరాటం చేసింది. ఆమె పోరాటం మన అందరికీ స్ఫూర్తి. ఆమె పోరాట స్ఫూర్తితో మనకు ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఆమెకు మరొక్కసారి బీసీ జాతీయ సంక్షేమం సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పిస్తున్నాం. జై సావిత్రిబాయి పూలే. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఆశయాలను కొనసాగిద్దాం.